జై గురుదత్త, జై కాళి. నేను మీ డాక్టర్ నరసింహదత్తస్వామి, Datta Shakthi Peetam, వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు నరసింహ శతకం నుండి మంచి పద్యం చెప్పుకుందాం. ఆ అధిక విద్యావంతుల ప్రయోజకులైరి, పూర్ణశుంఠలు సభా పూజ్యులైరి. సత్యవంతుల మాట జన విరోధం వాయే, సత్యవంతుల మాట జన విరోధం వాయే, వదరుబోతుల మాట వాసికెక్కే. ధర్మవాదన పరుల్ దారిద్ర్యముందిరి, పరమలోబులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగపూత పీడితులైరి, దుష్టమానవులు వర్ణిష్టులైరి. పక్షివాహనమా వంటి భిక్షుకులకు శక్తి లేదాయనిక నీవే చాటు మాకు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.